Sanathana Samskruthiki స్వాగతం. నిత్యం పాటించవలసిన నియమాలు. తెల్లవారుజామున 4 నుండి 4:30 గంటలకు మేల్కొనడం. మంచం నుండి నిద్ర మేల్కొన్న తర్వాత 3 సార్లు హరి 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 అని చెప్పడం. భూమిని తాకడం, నమస్కరించడం. ఉదయం 5 గంటలకు ముందే స్నానం పూర్తి చేయడం. సూర్యోదయానికి ముందు ప్రతిరోజు పూజ పూర్తి చేయడం. పూజ చేసేటప్పుడు మగవారు ధోతి ధరించడం. 24 గంటలు మంచి ప్రవర్తన కొనసాగించటం. మర్యాదగా మాట్లాడటం. భార్యను ప్రేమించడం. మిగతా ఆడవారిలో అమ్మవారిని చూడటం. తల్లిదండ్రులను గౌరవించటం. వారిని జాగ్రత్తగా చూసుకోవడం. క్రమం తప్పకుండా ధర్మసాధన చేయడం. ధర్మాన్ని రక్షించడం. పేదవారికి సహాయం చేయడం. ఇతరులను బాధించకుండా ఉండటం. ఇతరులను మోసం చేయకుండా ఉండటం. సాంప్రదాయ దుస్తులను ధరించి ఆలయాన్ని సందర్శించడం. చొక్కా లేకుండా ధోతి ధరించి శివ అభిషేకం చేయడం. టీవీ చూడకుండా ప్రశాంతంగా అల్పాహారం భోజనం తీసుకోవడం. పడుకునేటప్పుడు 11 సార్లు శివనామ జపం చేయడం. దేవునిపై విశ్వాసం కలిగి ఉండటం. ఇతరులకు బోధించే ముందు ముందుగా మనం అనుసరించాలి. ధన్యవాదాలు.